Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
తీరు మార్చుకోకుంటే కడపలో క్యాంప్ ఆఫీస్ పెడతా, అందరి లెక్కలు తెలుస్తా అంటూ జగన్ కోటని టార్గెట్ చేసిన ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఇప్పుడు ఆ పార్టీ మూల స్తంభాన్ని దెబ్బకొట్టే పనిలో పడ్డారు. గత ప్రభుత్వంలో ఆఫ్ the రికార్డ్గా సకల శాఖల మంత్రిగా పేరున్న వైసీపీ సీనియర్ నేత సజ్జల రామకృష్ణారెడ్డిపై పవన్ దృష్టి పెట్టారు. సజ్జలపై వచ్చిన ఆరోపణల్లో నిజ నిజాలు నిగ్గు తేల్చాలంటూ కలెక్టర్కు ఆదేశాలు జారీ చేసి సరికొత్త చర్చకు తెరతీశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లక్ష్యంగా చేసుకొని జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan చేస్తున్న రాజకీయం రోజు రోజుకు ముదురు పాకాన పడుతున్నట్టే కనిపిస్తుంది. అవసరమైతే కడపలో క్యాంప్ కార్యాలయాన్ని పెట్టి పరిస్థితులు చక్కదిద్దుతా అంటూ ఇటీవలే కామెంట్లు చేసిన pawan kalyan ఇప్పుడు వైసీపీ మూల స్తంభం సజ్జల రామకృష్ణారెడ్డిని టార్గెట్ చేసినట్టు కనిపిస్తుంది. కడప నగరానికి అవతల ఉన్న చింతకొమ్మ దిన్నె మండల పరిధిలో సజ్జల కుటుంబం అటవీ భూముల ఆక్రమించిందన్న వచ్చినటువంటి ఆరోపణలపై పవన్ స్పందించిన తీరు ఇందుకు నిదర్శనంగా నిలుస్తుంది. ఈ విషయంలో వాస్తవాలు త్వరగా బయట పెట్టాలంటూ జిల్లా కలెక్టర్, అటవీ శాఖ ఉన్నతాధికారులకు ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఆదేశాలు జారీ చేయడం వైసీపీ వర్గాలకు కూడా అంతుబట్టకుండా ఉంది. వైసీపీలో sajjala rama krishna reddy power centre అధినేత జగన్కు చీమ కుట్టినటువంటి సమస్య వచ్చినా వెంటనే ఎంటరైజ్ సమస్యను పరిష్కరించేంత స్థాయిలో ఆయన వైసీపీలో పనిచేశారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు షాడో సీఎం అన్న పేరు తెచ్చుకున్నారు. సకల శాఖలకు ఆఫ్ the record మంత్రిగా ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఓవరాల్గా చెప్పాలంటే జగన్కు నీడగా నడిచి వైసీపీకి మూల స్తంభంగా రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. అలాంటి సజ్జలకు ఇప్పుడు అటవీ భూములు ఆక్రమించారని వచ్చిన ఆరోపణలు ఇబ్బందిగా మారాయి. ఇలాంటి కష్ట సమయంలో పార్టీ నుంచి ఆయనకు అంతగా సహకారం కూడా అందుతున్నట్టు కనిపించట్లేదు. అటవీ భూముల ఆక్రమణ ఆరోపణలను తప్పుపడుతూ వైసీపీ సీనియర్ నేతలు ఎవరు సజ్జల కోసం మీడియా ముందుకు రాకపోవడం గమనించాల్సిన విషయం. ఇదే విషయాన్ని పవన్ పసిగట్టి వేగంగా స్పందించినట్టు కనిపిస్తుంది. కలెక్టర్తో పాటు అటవీ శాఖ అధికారులు చేసే దర్యాప్తుల్లో ఏ మాత్రం తేడా వచ్చినా వైసీపీ తాట తీసేందుకు పవన్ రెడీగా ఉన్నట్టుగానే కనిపిస్తుంది. అందుకే ఉన్నతాధికారుల అధ్యయనం ఈ విషయంలో కీలకం కానుంది. సజ్జలపై ఆరోపణలు నిజమైతే ఆయన భావితవ్యం ఏంటన్న దానిపై కూడా వైసీపీలో ఆఫ్ the రికార్డ్గా చర్చ జరుగుతుంది. పవన్ తీరు చూస్తుంటే ఒక్క సజ్జలతోనే ఈ విషయాన్ని ఆపే అవకాశం లేదన్నది కూడా అర్థమవుతుంది. అదే జరిగితే వైసీపీ పునాదులు కదలడం ఖాయమని ఆ పార్టీ ప్రత్యర్థి పార్టీల కార్యకర్తలు, నాయకులు అభిప్రాయపడుతున్నారు. అలాగే పవన్ను అడ్డుపెట్టి చంద్రబాబు ఇలాంటి విమర్శలు చేయిస్తూ ఉండవచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇందులో ఏది నిజం, ఏది అబద్ధం అన్నది ఎవరు చెప్పలేకపోతున్నా ఓ విషయాన్ని మాత్రం అందరూ క్లియర్గా అర్థం చేసుకుంటున్నారు. జగన్ అండ్ కో అంతు తేల్చే దిశగా ఏ చిన్న విషయాన్ని పవన్ వదలడం లేదని స్పష్టం చేస్తున్నారు. పవన్ తీరుతో ఏపీలో రాజకీయం ఎలాంటి మలుపులు తిరగనుంది? సజ్జలపై వస్తున్న ఆరోపణలు నిజమవుతాయా? ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.